Hi friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, అమ్మ వాళ్ళు మొన్న అయితే తిరుపతి తిరుపతి వెళ్తున్నారు అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా తిరుపతి నుంచి కూడా అయితే వచ్చేసారు. ఇంకా వచ్చేసిన వెంటనే అయితే తిరుపతి ఫస్ట్ టైం వెళ్ళారు. చిన్న పిన్ని వాళ్ళు ఇంకా బాబాయ్ అందరూ ఫస్ట్ టైం అయితే వెళ్ళారు. ఇంకా అందుకే ఇంటికైతే రారు అని చెప్పారు. ఇంకా మా ఇంటి దగ్గరలోనే ఎంకమ్మ తల్లి గుడి ఉంది కదా ఫ్రెండ్స్, ఆ గుడిలో అయితే ఉన్నారు. ఇంకా అన్నవరం సింహాచలం కూడా వెళ్ళాలని ఇంకెవరింటికి రాము అని చెప్పారు. ఇంకా మా అమ్మ అయితే మా అక్కమ్మ బర్త్డే వస్తుంది కదా, ఇంకా twenty two May twenty two అయితే మా అక్కమ్మ బర్త్డే. ఇంకా టూ ఇయర్స్ వస్తాయి వాడికి. ఇంకా మా అమ్మ తిరుపతి నుంచి వాడికైతే పంచెలు అయితే పంచె డ్రెస్ రెండు తీసుకొచ్చింది. ఇంకా వాడు అందరూ కొత్తగా ఉన్నారు కదా, ఇంక అందుకే మమ్మీ మమ్మీ అనుకొని నా దగ్గరికే వస్తున్నాడు. వీడు కొంచెం ఎగస్ట్రాలు చేస్తున్నాడు. వీడైతే మా తమ్ముడు ఫ్రెండ్స్. ఇంకా వాడిని అయితే జూమ్ చేసి అయితే తీశాను. ఇంకా మేమందరం ఆ రోజైతే చాలా హ్యాపీగా ఇంకా గుళ్ళోనే ఎంజాయ్ చేసాము, కూర్చున్నాము. అలాగే ఇంకా అక్కడే పడుకున్నారు పిన్ని వాళ్ళు. బస్ కోసం, అన్నవరం బస్ కోసం అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు వెయిట్ చేశారు. ఏ బస్సులో అయితే రాలేదు. ఇంకా ఇంకా గుళ్ళోనే ఇంకా రెస్ట్ తీసుకున్నారు. ఇంక ఇంటికి రాకూడదని ఇంకా గుళ్ళోనే ఉన్నారు. నేనైతే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి తీసుకొచ్చి ఆ వీడియో అయితే క్యాప్చర్ చేయలేకపోయా. ఇవైతే మా అమ్మ వాళ్ళ చెల్లి ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు ఐదుగురు, మా అమ్మ అయితే థర్డ్. ఇంకా బ్లూ బ్లూ డ్రెస్ ఈమె మా అమ్మ వాళ్ళ అక్క, ఇంకా ఈమె మా అమ్మ వాళ్ళ చెల్లి. ఇంకా మా మామయ్య కూడా ఉన్నాడు వెనక్కి. ఇంకా మా అమ్మ అయితే దండలు అయితే కొనుక్కుంది. ఆ దండలు అంట తిరుపతిలో ముప్పై రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇంకా ఒక్కసారి వేసుకుంది, ఇంకా ఆ లాక్ అదే ఆ హుక్స్ అనేది తెగిపోయిందంట. కానీ నేను వేసుకుంటే చాలా అయితే బాగుంది. శారీస్ సింపుల్ శారీస్ మీదకైతే బాగుంటుంది. ఇంకా మా పిన్ని వాళ్ళు అయితే ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళడం వల్ల ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంతా గుండె అయితే చేపించుకున్నారు. ఇంకా మా అక్కిగాడు అయితే నిద్ర అయితే వచ్చేస్తుంది. ఇంకా వాడైతే నా దగ్గరకు వచ్చాడు. మా అత్త మేనత్త తెలుసు. మా అక్కమ్మకి నిద్ర అయితే వచ్చేస్తుంది. ఇంకా నా వెనక వచ్చి ఇంకా ఏడుస్తున్నాడు.
అమ్మ తిరుపతి నుంచి లడ్డు తెస్తే ఇంకా మా అబ్బాయి అయితే తింటున్నాడు ఫ్రెండ్స్. వీళ్ళు ముగ్గురు అయితే అక్క చెల్లెళ్ళు. మా పిన్ని, మా జ్యోతమ్మ, మా అమ్మ, ఇంకా మా మావయ్య అందరూ అయితే వచ్చారు తిరుపతి వెళ్ళడానికి. తిరుపతి వెళ్ళారు. తర్వాత ఏమో అన్నవరం, సింహాచలం, కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ కూడా వెళ్ళారు ఫ్రెండ్స్. ఇంకా హాయ్ చెప్పమంటే చెప్తున్నారు. మా తమ్ముడేమో ఇంకా గుండె అయితే చేపించుకున్నాడు కదా ఫ్రెండ్స్ తిరుపతిలో. ఇంకా టోపీ అయితే కొనుక్కున్నాడు. వాడైతే ఏ కలర్ టోపీ కొన్నాడో చూడండి ఫ్రెండ్స్, పింక్ కలర్ టోపీ కొన్నాడు. ఏంట్రా ఎలాంటిది కొన్నావంటే, ఇంకా ఆ రోజు నేనైతే పెట్టుకొని కొంచెం ఫోజులు స్టిల్స్ అయితే ఇచ్చేసాను ఫొటోస్కి. ఇంకా నాకైతే బాగా సెట్ అయింది ఆ డ్రెస్ మీదకి. ఇంకా మా పిన్ని కూడా అదే అంటుంది, నీకు బాగా సెట్ అయింది బాగుంది అని అంటున్నారు. ఇంకా ఆ గుడిలో అయితే అసలు ఆ రోజు అయితే ఎవ్వరూ లేరు ఫ్రెండ్స్, ఇంకా మేమే ఉన్నాము. చాలా చల్లగా అయితే ఉంది గుడిలో.
మా అక్కమ్మ అయితే అసలు ఎవరైనా ఒక మనిషి ఎగస్ట్రా ఉంటే అస్సలు పడుకోడు. ఇంకా అలాంటిది ఆ రోజు ఏంటో కొంచెం అయితే నీరసంగా ఉన్నాడు. ఇంకా వాడు వాళ్ళ అమ్మమ్మ దగ్గర అయితే పడుకుని పోయాడు ఫ్రెండ్స్. ఇంకా టూ వన్ థర్టీ టూ అలా పడుకున్నాడు. ఇంకా ఫోర్ థర్టీ వరకు అయితే లెగలేదు ఫ్రెండ్స్. ఇంకా అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే పడుకుని పోయారు. చాలా చల్లగా ఉంది. ఇంకా అక్కడ రెస్ట్ తీసుకోవడానికి అయితే చాలా బాగుంది. ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేనైతే ఆలూ కర్రీ, వెజ్ బిర్యానీ, పెరుగు చట్నీ, ఇంకా వాటర్ బాటిల్స్, డ్రింక్ అయితే మా అత్తయ్య తెచ్చి తీసుకొచ్చింది. ఇంకా మా అబ్బాయి అయితే పడుకుని పోయాడు ఫ్రెండ్స్. ఇంకా ఫ్యాన్స్ అన్నీ ఉన్నాయి. వాళ్ళైతే బాగా టైర్డ్ అయిపోయారు. ఇంకా మెట్లు ఎక్కారు కదా. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.